ఈ చలికాలంలో బ్రూడింగ్ దశలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్రూడింగ్ దశలో అనుకోకుండా ఏదైనా సమస్య వచ్చి కరెంటు లేదు లేదా డీజిల్ బ్రూడర్ పనిచేయలేదు లాంటి సమస్యలు వచ్చినప్పుడు మోర్టాలిటీ ఆ రోజు తగ్గించడానికి చేయవలసిన పని లైట్లు బంద్ చేయాలి. అదేవిధంగా కోడి పిల్లలని కుప్పలు లేకుండా ఒక టార్చ్ వేసుకొని పిల్లల్ని దూరం దూరంగా జరుపుతూ ఉండాలి. ఇవి రెండు చేసినట్లయితే మనము సాధ్యమైనంత వరకు మోర్టాలిటీని తగ్గించిన వాళ్ళము అవుతాము. ఇంకా ఎమర్జెన్సీ టార్చ్ లైట్లు వేసుకుంటూ ఎక్కడ కూడా కుప్పలు పడకుండా చూసుకోవాలి. లైట్లు ఉండి డీజిల్ బ్రూడరు పనిచేయకపోతే పిల్లలను ఎక్కువగా లేపుతూనే ఉండాలి. వాటి యొక్క క్రాప్ స్కోరు చాలా తొందరగా ఫిల్ అవ్వడానికి ప్రయత్నించాలి. అంటే ఎక్కువ దాన తక్కువ టైంలో తినేట్లుగా పిల్లలను ఎక్కువగా లేపుతూ ఉండాలి.